ఇదేంటి కాపర్ జరీ కాన్సెప్ట్ తో పాటు ఇలాంటి ఒక పట్టు ప్యాటర్న్ లో saree చేశారండి. సిల్క్ లో చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ హైలైట్ ఏంటంటే ఇది చూడొచ్చు, అంటే నైట్ వేర్ కి మనం క్యారీ చేసుకున్నారు అనుకోండి, ఒక పార్టీ వేర్ లుక్ అనేది ఇలాంటి పట్టులో ఇచ్చేసారు. pattu sarees కావాలి కానీ చాలా లైట్ వెయిట్ కావాలి అని చాలా చాలా తక్కువ రేట్ లో కలెక్షన్ కావాలంటే ఇలాంటి ర్యాపర్ సిల్క్ మ్యాచింగ్ లో కలెక్షన్ మీరు తీసుకోండి, మంచిగా సేల్ అవుతుంది, మంచిగా మీ ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. నమస్కారం అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేను మీ కన్నా అజ్మీరా ఫ్యాషన్ లోకి మళ్ళీ మీ తిరిగి స్వాగతం. సో ఫ్రెండ్స్, టుడే కలెక్షన్ గురించి ఏంటంటే ర్యాపర్ సిల్క్ మ్యాచింగ్ కలెక్షన్ అనేది ఈ వీడియోలో మనం షేర్ చేయబోతాం అనమాట. వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్. అవునండి, వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అనేది ఇక్కడ. సో ఫ్రెండ్స్, మన దగ్గర ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ లో, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ లో, డిఫరెంట్ ప్యాటర్న్స్ లో type of hundred thousand type of collection ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనం ఏం చేద్దామంటే వీడియో స్టార్ట్ చేద్దాం, ఎక్కువగా మీకు బోర్ కూడా చేయను. సో డైరెక్ట్ మనం వెళ్దాం కలెక్షన్ దగ్గర. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇలాంటి రోలింగ్ ప్యాటర్న్ సారీస్ లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయండి. అండ్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఎంత బ్యూటిఫుల్ దీని పళ్ళు ఇచ్చేసారు. And plus all over design sarees మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కాబట్టి డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో డార్క్ అండ్ కొంచెం పెస్టల్ కలర్ లో కాన్సెప్ట్ లో అనేది ఇక్కడ డిజైన్ ఇచ్చేసారు. మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అనేది పళ్ళు డిజైన్. ఇది చూడొచ్చు పళ్ళు డిజైన్ ఎంత హైలైట్ గా ఉంటుందో. ఇది మన పళ్ళు డిజైన్ అండి. పళ్ళులో అండ్ బ్లౌజ్ లో చాలా బ్యూటిఫుల్ అనేది ఇలాంటి కాన్సెప్ట్ లో డిజైన్ ఇక్కడ ఇచ్చేసారు. ప్రతి కలెక్షన్ మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. మన దగ్గర సింగిల్ పీసెస్ అవైలబుల్ లేవు, అది మీ అందరికీ తెలుసు. సెట్ టు సెట్ ఎలా ఉంటాయి వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ దాకా చూడండి. మధ్యలో నేను తీసుకొని వస్తాను సెట్ ఎలా ఉంటుంది, చాలా సూపర్ గా కలెక్షన్ ఉంటాయి. సో నెక్స్ట్ కలెక్షన్ వెళ్ళిపోదాం. ఇదేంటి కాపర్ జరీ కాన్సెప్ట్ తో పాటు ఇలాంటి ఒక పట్టు ప్యాటర్న్ లో saree చేశారండి. సిల్క్ లో చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ హైలైట్ ఏంటంటే ఇది చూడొచ్చు, అంటే నైట్ వేర్ కి మనం క్యారీ చేసుకున్నారు అనుకోండి, ఒక పార్టీ వేర్ లుక్ అనేది ఇలాంటి పట్టులో ఇచ్చేసారు. pattu sarees కావాలి కానీ చాలా లైట్ వెయిట్ కావాలి అని చాలా చాలా తక్కువ రేట్ లో కలెక్షన్ కావాలంటే ఇలాంటి ర్యాపర్ సిల్క్ మ్యాచింగ్ లో కలెక్షన్ మీరు తీసుకోండి, మంచిగా సేల్ అవుతుంది, మంచిగా మీ ప్రాఫిట్ అనేది తీసుకోవచ్చు. మనం ఇప్పుడు saree చూపించాం కదా, ఈ saree ఈ saree మీరు చూసారు కదా, ఈ సారీస్ లో సెకండ్ కలర్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయండి. అంటే కలర్స్ తో పాటే మనం ఫ్లాట్ అయిపోవాలి అట్లా కలర్స్ ఉన్నాయి. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ కలర్స్, బ్యూటిఫుల్ వ్యూస్. అదే కాకుండా ఇంకొకటి వెరైటీ, ఈ వెరైటీస్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్ లో ఇలాంటి కలర్స్ అండ్ ఇలాంటి డిజైన్ చాలా ఎక్కువ ఇప్పుడు ట్రెండ్ అయిపోతుంది. ఇలాంటి కాన్సెప్ట్ ఏంటంటే ఎక్కువగా యూత్ ఉన్న గర్ల్స్ కి ఇలాంటి ట్రెడిషనల్ లుక్ సారీస్ అనేది చాలా ఇష్టపడతారు. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ వ్యూస్ ఉందో, ఎంత బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండ్ ఫినిషింగ్ తో పాటు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. చిన్న చిన్న బాక్స్ ఐటమ్ తో పాటు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇక్కడ ఇచ్చేసారు. అది కాకుండా ఇంకొకటి సిల్క్ ఫ్యాబ్రిక్ లో, ఇంకొకటి సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఇలాంటి కలెక్షన్ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో ఇలాంటి కూడా మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా వివింగ్ చేశారు. ఇలాంటి వర్క్ ఉంటుంది కదా, ఈ వర్క్ అనేది చాలా ఎక్కువగా ఫేమస్ అయిపోతుంది మన సోషల్ మీడియాలో. సో ఇలాంటి కలెక్షన్ కూడా మీరు తక్కువ బడ్జెట్ లో, తక్కువ రేట్ లో, రీజనబుల్ ప్రైస్ లో కలెక్షన్ కావాలనుకుంటే, ఒక ట్రెడిషనల్ లుక్ కావాలంటే ర్యాపర్ సిల్క్ మ్యాచింగ్ లో ఒక్కసారి ఇక్కడ రండి. ఇక్కడ రావాలంటే ఫస్ట్ మీరు అజ్మీరా ఫ్యాషన్ కి రావాలి కదా. అజ్మీరా ఫ్యాషన్ కి రావడానికి టోటలీ Surat స్టేషన్ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్ లోనే మన రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ ఉంటుంది. దాంట్లో fifteen number lift and third floor లో వచ్చేస్తే మన అజ్మీరా ఫ్యాషన్ ని మీరు విజిట్ చేయొచ్చు. సో నెక్స్ట్ కాంబినేషన్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఉంటాయండి. దీంట్లో అయితే థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ మన దగ్గర ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి కలెక్షన్ లో new new collection, new new item వచ్చేస్తా కాబట్టి మనం కొన్ని కలెక్షన్ మనం షేర్ చేస్తున్నాం. ఇంకొకటి కలెక్షన్ గురించి ఏంటంటే కలర్ కాన్సెప్ట్ నేను అన్నాను కదా, కలర్ కాన్సెప్ట్ అనేది నేను చూపిస్తానని బంచ్ వైజ్. సో చూడొచ్చు ఇలాంటి కాన్సెప్ట్ లో కలర్స్ అనేది అయితే చాలా బ్యూటిఫుల్ గా కలర్స్ ఇక్కడ అవైలబుల్ చేసాము. ఈ కలర్స్ కాంబినేషన్ కాకుండా దీంట్లో ఇంకొకటి వెరైటీస్ అంటే సెట్ ఎలా ఉంటాయి చూస్తున్నారు కదా, సేమ్ డిజైన్స్ ఉంటాయి కానీ running colours combination, running colours ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు. ఇదే కాకుండా ఇంకొకటి వెరైటీస్ చూడొచ్చు, రెడ్ కలర్ కాన్సెప్ట్ లో విత్ మల్టిపుల్ కలర్స్ అనేది ఇక్కడ వ్యూ చేశారు. ఇదే కాకుండా ఇంకొకటి wow, it's amazing simple and sober collection ఉంటుంది కాబట్టి ఇలాంటి బ్యూటిఫుల్ కాంబినేషన్ తో పాటు ఎంత బ్యూటిఫుల్ డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. కాపర్ కలర్ జరీ తో పాటు చాలా బ్యూటిఫుల్ గా ఫినిషింగ్ చూస్తున్నారు కదా, colour combination it's awesome colour. ఇలాంటి కలర్స్ ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇలాంటి కలర్ ఈ కామన్ కలర్ అయింది. ఈ కామన్ కలర్ లో కూడా ఇంకా ఆ డిజైన్ లోకి ఇంకా వేరే తడకా కొట్టినాం అనుకో ఇంకా బెటర్ ఉంటుంది, ఇంకా బ్యూటిఫుల్ కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్ లో కాకుండా ఇంకా మన దగ్గర ఏంటంటే ఇంకా థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. కానీ ఇవన్నీ కలెక్షన్ మీరు వన్ వీడియోలో చూడాలని అనుకుంటే సాధ్యం కాదు. చూడొచ్చు పెస్టల్ కలర్ లో, సింపుల్ సోబర్ కలర్ లో, అంటే ఓల్డ్ జనరేషన్ నుంచి మన న్యూ జనరేషన్ వరకు మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. కాబట్టి ఏదైనా కలెక్షన్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాంటాక్ట్ అయినా చాలు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడ రాలేని పరిస్థితులు ఎవరైనా ఉంటారనుకోండి, వాట్సాప్ త్రో, ఫొటోస్ త్రో మీరు పీడిఎఫ్ త్రో కలెక్షన్ చూడొచ్చు. లేకున్నా వీడియో కాల్ ఫెసిలిటీతో పాటు కూడా కలెక్షన్ అనేది మీరు లైవ్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఆన్లైన్ ఆర్డర్ ఎలా పెట్టాలంటే స్క్రీన్ పైన నెంబర్స్ కి కాంటాక్ట్ కాండి. ఆల్ ఓవర్ ఈ వివరంగా ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాము. And all over India transportation ఉంటుంది కాబట్టి మీరు ఏ పల్లెటూరులో ఉన్నా, ఏ విలేజ్ లో ఉన్నా, ఏ స్టేట్ లో ఉన్నా, లేకుంటే ఏ కంట్రీలో ఉన్నా, అవునండి నేను కంట్రీ అంటున్నాను, అవుట్ ఆఫ్ ఇండియా, సో అక్కడి నుంచి కూడా మీరు ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏంటి కథ అనేది కాల్ చేయండి, అంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. సో I hope అండి మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలోకి. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.